మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఏడు వచనములు ఆరు దినములైన తరువాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించను ఆయన వస్త్రములు వెలుగువలె తెల్లనివాయను ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి అప్పుడు పేతరు ప్రభువా మనం ఇక్కడ ఉండుట మంచిది నీకు ఇష్టమైతే ఇక్కడ నీకు ఒకటియో మోషేకు ఒకటియో ఏలియాకు ఒకటియో మూడు పర్ణశాలలు కట్టుదనని యేసుతో చెప్పాను అతడు ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు ఈయన అందు నేను ఆనందించుచున్నాను ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను శిష్యులు ఈ మాట విని బోర్లబడి మిక్కిలి భయపడగా ఏసు వారి యుద్ధకు వచ్చి వారిని ముట్టి లెండి భయపడుకుడని చెప్పాను వారు కన్నులెత్తి చూడగా ఏసు తప్ప మరి ఎవరునూ వారికి కనబడలేదు మత ఈ సువార్త పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి వారు కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతులలో నుండి లేచి వరకు ఈ దర్శనము మీరు ఎవరితోనూ చెప్పకూడని వారికి ఆజ్ఞాపించను అప్పుడు ఆయన శిష్యులు ఈలాగైతే ఏలియా ముందుగా రావలెనని శాస్త్రులు ఎందుకు చెప్పుచున్నారని ఆయన అడిగరి ఆయన ఏలియా వచ్చి సమస్తమును చక్క మాట నిజమే అయినను ఏలియా ఇదివరకే వచ్చను వారు అతన్ని ఎరుగక తమకిష్టము వచ్చినట్టు అతని ఎడల చేసిరి మనుష్య కుమారుడు కూడా అలాగే వారి చేత శ్రమల పొందబోచున్నాడని మీతో చెప్పుచున్నానేను అప్పుడు ఆయన బాప్తిస్మమిచ్చు యోహాను గూర్చి తమతో చెప్పినని శిష్యులు గ్రహించిరి మతయి సువార్త పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుండి వారు జన సమూహమునద్దుకు వచ్చినప్పుడు ఒకడు ఆయన యుద్ధకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళు ప్రభువా నా కుమారుని కరుణింపుము వాడు చాంద్ర రోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు ఏలాగనగా అగ్నిలోనూ నీళ్ళలోనూ తరచుగా పడుచున్నాడు నీ శిష్యుల యొద్దుకు వాని తీసుకుని వచ్చి గాని వారు వానిని స్వస్థపరచలేకపోయారని చెప్పాను అందుకు యేసు విశ్వాసము లేని మూర్ఖతరము వర్లారా మీతో నేను ఎంతకాలము ఉందును ఎంతవరకు మిమ్మను సహింతునో వాని నా యద్దకు తీసుకుని రండని చెప్పాను అంతట యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వాని వదిలిపోయాను ఆ గడి నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను తరువాత శిష్యులు ఏకాంతముగా వేసునద్దుకు వచ్చి ఎందుచేత దానిని వెళ్ళగొట్టలేకపోతామని అడిగిరి అందుకైనా మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగించంత విశ్వాసముండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిత్సేమగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను వారు గలిలయలో సంచరించుచుండగా యేసు మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడబోవుచున్నాడు వారాయనను చంపుదురు మూడవ దినమున ఆయన లేచునని వారితో చెప్పగా వారు బహుగా దుఃఖపడిరి మతయసు వార్త పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి వారు కప్పెర్న హోమునకు వచ్చినప్పుడు అరశకులు అను పన్ను వసూలు చేయువారు పేతురు వద్దకు వచ్చి మీ బోధకుడు ఈ అరశకులు చెల్లింపడా అని అడుగుగా చెల్లించునెను అతడు ఇంటిలోనికి వచ్చి మాటలాడకమునిపే యేసు ఆ సంగతి ఎత్తి సీమోన నీకేమి తోచుచున్నది భూరాజులు సుంకమును పన్నును ఎవరి యొద్ వసూలు చేయుదురు కుమారుల యొద్దున అన్యుల యుద్ధనా అని అడిగను అతడు అన్యుల యుద్ధనే అని చెప్పగా యేసు అలాగైతే కుమారులు స్వతంత్రులే అయినను మనము వారికి అభ్యంతరము కలుగజేయుకుండానట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకుని దాని నోరు తెరచిన యెడల ఒక శకెలు దొరుకును దానిని తీసుకుని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పాను ఇంతటితో మత సువార్త పదిహేడవ అధ్యాయములో ఉన్న ఇరవై ఏడు వచనములు పూర్తి చేయబడినవి